హాయ్ అండి, welcome to SanDiegoVlogs. గార్డెన్లో కొద్దిగా హార్వెస్ట్లు ఉన్నాయండి, అవి చేస్తున్నాము. ఇదేమో మెంతి కూర మా అత్తగారు హార్వెస్ట్ చేస్తున్నారు. కొద్దిగా లేట్ అయిందండి, మాకు వేరే వెజిటబుల్స్ గార్డెన్లో ఉండడం వల్ల ఇది హార్వెస్ట్ కొంచెం లేట్ అయిపోయింది. బట్ ఇంకా ఫ్రెష్గానే ఉంది. ఈ మెంతులు నేను ఎలా నాటుకున్నానో కూడా ప్రీవియస్ వీడియోలో పెట్టానండి, ఒకసారి చూడండి. చాలా సులువండి. ఇవి కూడా ఇప్పుడు నేను ఇంకా రూట్స్ అవి తీసేసి ఇందులో కొద్దిగా కాంపోస్ట్ వేసి మళ్ళీ మెంతులు నాటుతాను. మాకు ఇంకా వెదర్ కొంచెం క్లౌడీగానే ఉంటుందండి, సో మెంతికూర పెంచుకోవచ్చు. మెంతికూర ఎండాకాలం అస్సలు పెరగదండి, చలికాలం ఇంకా వర్షాకాలంలోనే పెరుగుతుంది. పొటాటో వేసి మెంతికూరతో కర్రీ చేశారండి మా అత్తగారు, టేస్ట్ చాలా బాగా వచ్చింది. అలాగే ఇంకొక కాలీఫ్లవర్ రెడీ అయిందండి, అది కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. ఇది కూడా కొద్దిగా లేట్ అయిపోయింది, అందుకే కాలీఫ్లవర్ చుట్టూరా కొంచెం లైట్ పింక్ షేడ్ రావడం స్టార్ట్ అయింది. బట్ దానివల్ల టేస్ట్ అయితే ఏం మార్పు ఉండదండి. ఇది కానీ కింద చాలా గట్టిగా ఉంది, అందుకే కొంచెం కష్టం అవుతుంది హార్వెస్ట్ చేయడము. ప్రస్తుతానికి పైన పార్ట్ లాగా అతను కట్ చేశారు, తర్వాత నేను కింద మొక్క తీసేసానండి. ఈ కాలీఫ్లవర్ కాడలతో పచ్చడి కూడా చేసుకోవచ్చండి, మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. ఇదైతే ప్రస్తుతానికి నేను కాంపోస్ట్లో వేసేస్తున్నాను. అలాగే చిక్కుడుకాయలు కూడా ఈ సీజన్లో ఫస్ట్ టైం ఇంకా రెడీ అయ్యండి, సో హార్వెస్ట్ చేస్తున్నాము. చాలా మంది నన్ను ఈ క్వశ్చన్ అడిగారండి, ఇండియాలో చిక్కుడు పాదు ఒక ఇయరే ఉంటుంది కదా, మరి ఇక్కడ ఎలాగ ఎన్ని సంవత్సరాలు ఉంటుందని. మరి మా వెదర్ ఏమోనండి, లేదంటే మరి ఈ టైప్ చిక్కుడు మరి ఎక్కువ సంవత్సరాలు ఉంటుందేమో. నాకైతే ఆల్మోస్ట్ ఈ మొక్క 3 ఇయర్స్ అవుతున్నట్టుందండి, బాగానే కాస్తుంది. ఫస్ట్ ఇయర్ కొద్దిగా తక్కువ కాసింది, సెకండ్ అండ్ థర్డ్ ఇయర్స్ చాలా ఎక్కువ కాసాయి. 4 మంత్స్ బ్యాక్ వరకు నేను హార్వెస్ట్ చేస్తున్నానండి. మధ్యలో పీక్ వింటర్లో పూత అది ఆగిపోయింది, మళ్ళీ ఇప్పుడు స్ప్రింగ్లో మళ్ళీ ఫ్లవరింగ్ అది స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు కాయలు స్టార్ట్ అయ్యాయండి. ఇప్పుడైతే పాదంతా బాగా పువ్వులు ఎక్కువ ఉన్నాయి. చూడండి ఎంత బలంగా వచ్చాయి చిక్కుడుకాయలు. శాండియాగోలో ఉన్న వాళ్ళైతే ప్లేస్ ఉంటే ఖచ్చితంగా చిక్కుడుకాయ పాదు వేసుకోండి, ఎక్కువ హార్వెస్ట్ వస్తుంది. అలాగే మొన్న హార్వెస్ట్ చేసిన అరటి గెల ఇలా పెడలు నేను పేపర్లో ర్యాప్ చేసి పెట్టానని చెప్పాను కదండి, ఇప్పుడు అవి చెక్ చేస్తున్నాను. 1 వీక్ అవుతుంది. చూడండి ఎంత మంచిగా రంగు వచ్చాయో. రంగు వచ్చినా కూడా ఇంకా కొంచెం గట్టిగా ఉన్నాయండి కొన్ని, అందుకే ఏవి మెత్తబడ్డాయో అవి తీసి బయట పెడుతున్నాను తినడానికి. ఇది చూడండి ఇంకా లైట్ గ్రీన్ షేడ్ ఉంది కొంచెం, దీన్ని మళ్ళీ పేపర్లో ర్యాప్ చేసి ఉంచేస్తాను. ఇది కూడా కొంచెం గ్రీన్ షేడ్ ఉంది. మా రిలేటివ్స్కి పోస్ట్ చేసాము కొన్ని అరటిపళ్ళు అని షార్ట్ ఒకటి పెట్టాను కదండి, వాళ్ళకు కూడా మంచిగా చేరాయంట, పండేయంట. ఇలాగ ఒక కార్డ్బోర్డ్ బాక్స్లో అన్ని పెట్టి ఉంచానండి నేను. ఇంకా మనం బియ్యంలో అది ఏం పెట్టక్కర్లేదు, ఇలా కార్డ్బోర్డ్ బాక్స్లో పేపర్ ర్యాప్ చేసి పెడితే మంచిగానే పండిపోతాయి. గట్టిగా ఉన్నవి మళ్ళీ కొన్ని పెట్టేశానండి బాక్స్లోని. అలాగే ఇప్పుడు బ్యాక్ యార్డ్లో మాకు రోజెస్ చాలా బాగా పూస్తున్నాయండి. ఈ ఇయర్ ఎందుకు చాలా పెద్ద సైజ్ కూడా వచ్చాయి. మాకు ఇలాగ వెనక ఫెన్సింగ్ దగ్గర ప్రైవసీ మొక్కల్లాగా 5-6 కలర్స్ రోజెస్ ఉంటాయి అన్నమాట. మంచి రెడ్ కలర్, అలాగే బేబీ పింక్ కలర్ కూడా ఉన్నదండి. బేబీ పింక్ అయితే సెంటు గులాబీ అంటారు కదా, అది మంచి స్మెల్ ఉంటుంది. అలాగే వైట్ కలర్ కూడా ఉన్నాయి, ఇంకా లైట్ ఆరెంజ్ షేడ్ కూడా ఇంకో కలర్ ఉంటుంది, అలాగే రెడ్లో ఇంకో కలర్ ఉంటుందండి. చూడడానికి ఇది చాలా అందంగా ఉన్నాయి. ఇంకా మేమైతే ఇవి కట్ చేయమండి, మొక్కకి ఉంటే అందంగా ఉంటే ఎక్కువ రోజులు ఉంటాయని. మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే శాండియాగో వ్లాగ్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.